హాయ్ అండి, నమస్తే. నేను మీ అరుణాని. Welcome back to our channel. చూసారా, మన కిచెన్లో ఈ సమ్మర్ స్పెషల్గా Saggubiyyam Vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిచ్చేస్తాను. చాలా టేస్ట్గా, ఈజీగా, సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని టిప్స్తో పాటు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో చూడబోయే ముందు ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. లావు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. మీరు సన్న సగ్గుబియ్యం అయినా సరే వాడుకోవచ్చు. నేను ఇక్కడ రెండు గ్లాసుల సగ్గుబియ్యాన్ని ఒకటికి రెండు సార్లు కడిగిన తర్వాత ఒక ఐదు గ్లాసులు నీళ్లు పోసి నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకుందాము. మీరు ఏ మెజరింగ్ కప్ అయితే ఇంట్లో గిన్నె కానీ ఏదైనా ఉంటే తీసుకుంటారో ఆ మెజరింగ్ కప్తోనే మెజర్మెంట్స్ వేసుకోవాలి. నేను తీసుకున్న రెండు గ్లాసుల సగ్గుబియ్యానికి పద్నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలంటే గ్లాస్కి ఏడు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలి. నేను నానబెట్టేటప్పుడు నాలుగు గ్లాసులు వేసుకున్నా కదా, మిగతా వాటర్ ఇక్కడ నేను కొలిచి పెట్టుకున్నాను. ఇవి యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళని చక్కగా మరిగించుకుందాం మూత పెట్టుకొని. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చి ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా ఒక రెండు మూడు ఇంచుల అల్లం ముక్కలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకుందాం. నేను మీకు సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను నేను ఇవి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు ఇవి మనం మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుందాం. మనం వేసిన తర్వాత నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే సగ్గుబియ్యం అనేది అడుగు అంటేసుకుంటూ ఉంటాయి. మరలా కాస్త తెరిలే వరకు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. కళ్ళుప్పు తీసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్లు కళ్ళుప్పు తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఇంకొకటి చూడాలి ఏంటంటే, మనకి ఈ vadiyalu ఏదైనా సరే vadiyalu పెట్టేటప్పుడు ఉప్పు అనేది చాలా తక్కువగా వేసుకోండి, లేదంటే ఉడికిన తర్వాత ఎండిపోయిన తర్వాత మనకి vadiyalu అనేది ఉప్పుగా అవుతాయి. ఉప్పును మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది చిక్కబడేలాగా ఒక ఇరవై నిమిషాలు అయితే పడుతుంది, మనం కుక్ చేసుకుందాం.
ఇలా మనకి చక్కగా ఉడికేటప్పుడు జీలకర్ర తీసుకుందాము. నేను కొంచెం జీలకర్ర ఎక్కువగానే తీసుకుంటున్నాను, ఒక టూ స్పూన్స్ ఫుల్గా తీసుకుంటున్నాను జీలకర్ర. అలాగే ఇందాక పచ్చిమిరపకాయలు అల్లము కచ్చపచ్చ వేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. పచ్చిమిరపకాయల ప్లేస్లో మీరు కారం అయినా తీసుకోవచ్చు, లేదంటే రెడ్ చిల్లీ ఫ్లెక్స్ అయినా వేసుకోవచ్చు అండి కలర్ కోసం. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మనకి సగ్గుబియ్యం లోపల కొంచెం వైట్గా కనిపిస్తుంది కదా, అది కూడా మనకి చక్కగా ఉడికి ట్రాన్స్పరెంట్గా అయ్యేలాగా కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
మనకైతే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకుందాము vadiyalu. ఇక్కడ మీకు చూస్తే పల్చగా కనిపిస్తుంది కదా, ఓన్లీ మనం సగ్గుబియ్యం వడియాలే పెట్టాం, పిండి కానీ రవ్వ కానీ యాడ్ చేయలేదు. మనకి చల్లారేటప్పటికి కరెక్ట్గా వస్తుంది పెట్టేకి. మీకు తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత చూపిస్తాను. నేను స్టవ్ ఆఫ్ చేసినప్పుడు పల్చగా ఉంది కదండి, ఇప్పుడైతే చూసారా మనకి గట్టిపడింది. vadiyalu పెట్టుకునే వీలుగా మనకి గట్టిపడింది. మనం ఏం ఇందులో పిండి రవ్వ యాడ్ చేయలేదు కాబట్టి ఓన్లీ సగ్గుబియ్యం కాబట్టి మనం కాస్త పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసామంటే ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు vadiyalu పెట్టేసుకుందాం. నేను ఈ vadiyalu అనేది కవర్ మీద పెడుతున్నాను, పూర్తిగా చల్లారిన తర్వాత పెడుతున్నాను. మీకు ఈ వడియాల పిండి అనేది నేను త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నా. పూర్తిగా చల్లారిపోయింది, కొంచెం కూడా వేడి లేకుండా ఉన్నప్పుడు చూసి పెడుతున్నాను నేను.
ఇలా ఒక్కొక్క గంట వేసుకొని జస్ట్ కొంచెం ప్రెస్ చేసుకున్నామంటే మధ్యలో మందంగా లేకుండా పలచగా ఉంటుంది. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు vadiyalu. నేను ఈ వడియాల కవర్ అనేది అమెజాన్లోనే తీసుకున్నానండి. మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. చక్కగా టూ త్రీ డేస్లో అయితే డెలివరీ వచ్చేస్తుంది. చాలా పెద్ద షీటు, దాంతోపాటు చాలా మందంగా ఉంటుంది. మనము క్లాత్ మీద వేసుకుంటే క్లాత్ని తడిపి vadiyalu తీయటం అంటే ఇలా ఉంటుంది కదా, కాస్త కవర్ మీద అనుకోండి ఈజీగా మనం vadiyalu అనేది రిమూవ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే నేను వీడియో కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. మనకైతే నేను ఇంట్లో ఫ్యాన్ కిందే ఆరబెట్టాను, చక్కగా డ్రై అయిపోయినాయి మనకి. ఇలా తీసేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి. అదే కాటన్ క్లాత్ మీద పెట్టిన వాళ్ళైతే ఏం చేస్తారంటే vadiyalu పెట్టిన కాటన్ క్లాత్ మీద ఉల్టా వేసి నీళ్లు చల్లుకొని కొంచెం మెత్తగా అయిన తర్వాత రిమూవ్ చేసుకున్నారంటే కాటన్ క్లాత్ మీద కూడా ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇట్లా కవర్ మీద పెట్టాను. పిండి అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే పెట్టాను. ఇప్పుడు వీటిని తీసేసి ఒక వన్ అవరు కాస్త వెడల్పుగా ఉన్న ప్లేటుకు కానీ గిన్నెలకు కానీ వేసుకొని ఎండలో ఒక గంట ఆరబెట్టుకున్నామంటే మనకి పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇలా అన్నీ ఒలిచి నేను ఇలా అయితే ఒక బేషన్కి వేసేసుకున్నానండి. ఈ బేషన్ని తీసుకెళ్ళి ఎండలో పెడతాను ఒక టూ అవర్స్. చూసారండి, చక్కగా ఎండబెట్టుకున్నాం vadiyalu అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినాయి కదా. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎండ లేదని టెన్షన్ పడకుండా హ్యాపీగా ఇలా vadiyalu ఫ్యాన్ కింద పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండ అవైలబుల్ ఉన్నాళ్ళు ఇంట్లో పెట్టుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎండలో పెట్టుకున్నామంటే మనకి vadiyalu అనేది రెడీ అయిపోతాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే చూడండి ఎంత పలచగా వచ్చినాయో vadiyalu కూడా రేకుల్లాగా వచ్చినాయి. ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఆయిల్ మనకి ఎక్కువ హీట్గా ఉన్నప్పుడే vadiyalu అనేది ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఆయిల్ హీట్ అయిపోయింది, vadiyalu వేసుకుందాము. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం vadiyalu. ఎండలో పని లేకుండా కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇలాంటి మంచి vadiyalu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మనం ఓన్లీ సగ్గుబియ్యంతో పెట్టేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే పిండి మిక్సీకి వేసుకుంటారు, సగ్గుబియ్యాన్ని మిక్సీకి వేసుకొని పౌడర్తో చేస్తారు. అలా కాదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కనుక నేను చేసిన ఈ సమ్మర్ స్పెషల్ రెసిపీ నచ్చినట్టయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, లైక్ చేసి షేర్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.